Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా ఉండే రెండు రకాల స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈజీగా ఒక 5 నిమిషాల్లో చేసుకునే అరటికాయ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చాలా హెల్తీగా ఇంకా టేస్టీగా చేసుకునే chekkalu చూపిస్తున్నానండి. జొన్న పిండితో చాలా ఈజీగా ఇంకా హెల్తీగా చేసుకోవచ్చండి. ఎప్పుడు మనం బియ్య పిండితో చేసుకుంటాం, కానీ ఇలా అప్పుడప్పుడు హెల్తీగా షుగర్ ఉన్న వాళ్ళు ఇలా తీసుకుంటే చాలా మంచిదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ అరటికాయ బజ్జీలను తయారు చేసే విధానాన్ని చూద్దాం రండి.
ముందుగా ఇక్కడ నేను 2 అరటికాయలను తీసుకున్నానండి. ఇలా తీసుకొని పైనుంచి ఇప్పుడు కట్ చేసి పైన తొక్కు తీసుకోవాలి. ఇలా పైన తొక్కు మొత్తం తీసుకోవాలి. మీరు కావాలంటే ఇలా రౌండ్ షేప్లో ముక్కలైనా కట్ చేసుకోవచ్చండి. బట్ ఇక్కడ నేనైతే పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. చూడండి, ఇలా పైన మొత్తం తొక్క తీసేసుకోవాలండి. ఇలా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఎప్పుడు మనం ఆలు బజ్జీలే కాకుండా ఒక్కసారి ఇలా అరటికాయతో బజ్జీలు చేయండి, చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా బాగా పైన తొక్క తీసేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని చూడండి, ఇలా నేను పొడవుగా కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే రౌండ్ ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. ఇలా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని ముక్కల్ని ఇదే విధంగా కట్ చేసి తీసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ మరొక ప్లేట్ తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపోయినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్ వేసుకొని కాస్త వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలాంటి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న అరటికాయ ఉన్నాయి కదా, దాన్ని ఆ పీసెస్కి అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా పెట్టుకోవడం వల్ల అసలు చప్పగా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటాయండి లోపల అయితే. ఇలా మనం ఉప్పు కారం పెట్టడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది బజ్జీలకు. ఇప్పుడు ఇలా అప్లై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఇలా స్టెయినర్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటున్నాం పిండి అదే కప్పుతో పావు కప్పు బియ్య పిండి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాము ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలా కాస్త క్రష్ చేసి వేసుకోవాలండి. ఇలా నలిపి వేస్తే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా జల్లించి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. బజ్జీలు కూడా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా జల్లించుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ని ఇలా జల్లించి తీసుకోవడం వల్ల బజ్జీలో చాలా సాఫ్ట్నెస్ ఇంకా క్రిస్పీనెస్ వస్తుంది. ఇలా బాగా జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఒకటేసారి వాటర్ వేయద్దు, పలచగా అయిపోతుంది బ్యాటర్. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మనం బజ్జీల పిండికి అయితే ఎలా మిక్స్ చేసుకుంటామో యాజ్ టీజ్గా అదే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను విస్కర్తో మిక్స్ చేస్తున్నాను, మీ స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా విస్కర్తో మిక్స్ చేస్తే చాలా బాగా విస్క్ అవుతుందండి, చాలా బాగా కలుపుతుంది. చూడండి, ఇలా మనం వేలికి ఇలా కోటింగ్ అయ్యేటట్టు ఉండాలండి. మనకు చూసుకోవాలి, కన్సిస్టెన్సీ ఇదే విధంగా ఉండాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు బజ్జీలను వేయించుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, ముందుగా మనము ఉప్పు కారం పెట్టుకున్నాం కదా, ఇలా తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసుకోవాలండి. అరటికాయ బజ్జీలాగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచాలి. మంటను మాత్రం సిమ్ టు మీడియంలోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కడాయిలు అన్నీ పడితే అన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేను పొడవు వేసాం కాబట్టి మనం ఇలా కడాయి కొంచెం వెడల్పు ఉండేది తీసుకోవాలి. మీరు చిన్న ముక్కలైనా వేసుకోవచ్చు, ఇలా కట్ చేసి చిన్న ముక్కలుగైనా బజ్జీలైనా వేసుకోవచ్చు. ఒకవైపు కలర్ మారిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన కలర్ వచ్చేస్తుంది, లో ఫ్లేమ్లో ఉంచితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడైతే ఫ్లేమ్ని సిమ్లో ఉంచేయాలి. మళ్ళీ కాస్త వేడి తగ్గిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని మీడియంలో ఉంచాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదే విధంగా మిగతా బజ్జీలను కూడా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఆలు బజ్జీలు కాకుండా ఒక్కసారి ఇలా మీరు అరటికాయ బజ్జీలు వేసుకోండి, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైతే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. అరటికాయ నచ్చని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి. మీరు టమాటో కెచప్తో అయినా తీసుకోవచ్చండి. ఒట్టిగా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి మీ పిల్లలకు తినిపించేటి 1కి 4 తినేస్తారండి, అంత రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.
ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చి క్రిస్పీగా, చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా ఉండే జొన్న పిండితో chekkalu ఎలా చేయాలో సింపుల్ మెథడ్లో చూద్దాం రండి.
ముందుగా ఇక్కడ ఒక నేను చిన్న గిన్నె తీసుకొని దాంట్లో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. శుభ్రంగా ఒక 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకొని మళ్ళీ దీంట్లో వాటర్ వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 ఇంచ్ అల్లం ముక్కను కట్ చేసి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి ఇలా ముక్కలుగా కట్ చేసి జార్లోకి తీసుకోవాలండి. ఇక్కడ నేను కారాన్ని బట్టి 4-5 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినాలంటే ఇంకా 2 ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బరకగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఏ కప్పుతో అయితే మనం జొన్న పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను 3 కప్పుల జొన్న పిండి తీసుకుంటున్నాను కాబట్టి 3 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇలా 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పు దీంట్లోకి వేసుకోవాలండి. 10 నిమిషాలైనా నాన్న ఏం కాదండి. పప్పుని వేసుకోవాలండి, మొత్తం పప్పుని దీంట్లో ఇలా ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కర్రీ లీవ్స్ ఒక పిడికెడు దాకా వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇక్కడ నేనైతే కారం 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. పసుపు ఏమో పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలి. మీకు ఒకవేళ నచ్చని వారు పసుపు వేయకపోయినా పర్వాలేదు. ఇక్కడైతే నేను వేస్తున్నానండి కలర్ కోసము. ఇప్పుడు దీంట్లో బైండింగ్ సాఫ్ట్నెస్ రావడానికి ఇక్కడ నేను ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. దీని ప్లేస్లో మీరు ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ బాగా ఉడుకుతుంది కదండి. ఈ టైంలో ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో ఉంచేసి జొన్న పిండిని వేసుకోవాలండి. మీరు బయట కొన్న పిండి అయినా తీసుకోవచ్చు, లేదా ఇంట్లో ఉన్న పట్టించిన పిండి అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇంట్లో పట్టించిన పిండిని వేసుకుంటున్నాను. 3 కప్పుల దాకా వేసుకోవాలండి. స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు ఇలా పిండి వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి వాటర్లో.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇలా మనం గ్లాస్తో ఇలా ప్రెస్ చేస్తుంటే పిండి చాలా బాగా ముద్దలాగా అవుతుందండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా పిండి సాఫ్ట్గా ఉండాలండి. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే ఒక పావు కప్పు వాటర్ని వేడి చేసి వేసుకోవచ్చండి. మనం చెక్కల పిండికి అయితే ఎలా కలుపుకుంటామో అదేవిధంగా మనం ఈ పిండిని కూడా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. మనం చెక్కలకైతే ఎంత తీసుకుంటున్నామో పిండి అంత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని మిగతా పిండి ఆరకుండా మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద పాలిథిన్ కవర్ తీసుకున్నానండి. దీనిపైన ఆయిల్తో ముందుగా ఇలా అప్లై చేసుకోవాలి ఆయిల్ని. ఇప్పుడు ఇలా ఒకటేసారి నేను ఇక్కడ ఇలా చిన్న చిన్న బాల్స్లా పెట్టుకుంటున్నానండి లైన్గా. ఒకవేళ మీరు పూరి ప్రెస్ ఉంటే పూరి ప్రెస్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే లేని వారు ఇలా చేయాలని ఇలా చూపిస్తున్నానండి. ఇలా అన్నీ పెట్టేసి బాల్స్ లాగా దీనిపైన మరొక కవర్ పెట్టాలి. ఆ కవర్ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న కవర్ని దానిపైన ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టి మనం ఫ్లాట్గా ఉండే గ్లాస్ అయినా డబ్బా అయినా తీసుకొని ఇలా ప్రెస్ చేయాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా కనుక మీరు చేస్తే ఎన్ని కేజీలైనా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మీరు గ్లాస్ అయినా డబ్బా అయినా ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా వెడల్పుగా ఉండే డబ్బా అయినా తీసుకోవాలి. ఇలా పల్చగా ఒత్తుకోవాలి. చేయడం మాత్రం సింపుల్ అండి. చూడండి ఎంత బాగా ఈజీగా అవుతుంది. అన్నిటినీ ఇదే విధంగా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత చూడండి, కవర్ కూడా అస్సలు అతుకోదండి. ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు మరీ పల్చగా కాకుండా మరీ లావు కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లో ఈ చెక్కల్ని వేసుకోవాలి. కడాయిలో ఎన్ని పడితే అన్ని చెక్కల్ని వేసుకోవాలండి. ఇలా ఆయిల్ని మాత్రం బాగా వేడి చేసుకున్న తర్వాత మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నోట్లో వేస్తే ఎట్టి కరిగిపోతాయండి, అంత బాగుంటాయి ఇవి. చాలా గుల్లగా వస్తాయండి. చూడండి, ఇలా కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకున్న తర్వాత ఒకవైపు కాస్త ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. లేకుంటే ముందు మనం టర్న్ చేసుకుంటే విరిగిపోతాయి అవి. కాస్త ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి.
చూడండి, ఒకవైపు ఫ్రై అయింది కదా, మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే స్నాక్స్ పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. లేదంటే టీ టైం స్నాక్ కూడా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ని మొత్తం ఇలా దులిపేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకవైపు ఫ్రై చేసుకుంటూ మరోవైపు ఇలా చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇదే విధంగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫ్రై అవుతున్నప్పుడే మనం ఇక్కడ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా గ్లాస్తో ఒత్తుకుంటూ ఉండాలండి. అది అయ్యే వరకు ఇక్కడ మనకు రెడీగా ఉంటాయి మళ్ళీ ఫ్రై చేసుకోవడానికి. చూడండి, ఇలా ఒక్కొక్కటి వేస్తూ వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ Chekkalu చూస్తే అసలు మనం జొన్న పిండితో చేసినవే అని అస్సలు నమ్మరండి, అంత టేస్టీగా ఉంటాయండి. బియ్యం పిండితో చేసిన వాటికంటే కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఇలా చేసి పెడితే మనం 15 డేస్ వరకు మనం ఇలా స్టోర్ చేసుకొని తినేయచ్చు.
చండి.
చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు స్నాక్స్గా ఇచ్చినా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ తుంచి చూపిస్తున్నా చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా క్రిస్పీగా వచ్చినాయండి. మా ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ quick recipes కోసం TTTkitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.